కోవూరు నియోజకవర్గం రాష్ట్రంలో కాంట్రవర్షియల్గా సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి ఆరు టర్ములు గెలిచినటువంటి సీనియర్ నాయకుడు అని చెప్పుకునేటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి రాను రాను బుద్ధి మందగించింది. లేడీస్ జోలికి ఎవరన్నా వెళ్తారా? ఆయన పాత రోజులు అనుకుంటున్నట్టున్నాడు. పోయా ఇమేజ్ పోయా, మొత్తం పోయా. కొద్దో గొప్ప రిమైనింగ్ కొంతమందికి వైఎస్ఆర్సీపీ వాళ్ళకి అతని మీద ఏదో కొద్దిగా ఉంటే అది కూడా పోయా. ఇంకా ఇంటికే పరిమితం కావాల్సినటువంటి పరిస్థితి ఆసన్నమైంది ప్రసన్న కుమార్ రెడ్డి. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది ఈయనకి వచ్చినటువంటి ఫ్యాక్టరీ, ఆయన తయారు చేస్తే ఏ ఫ్యాక్టరీలో నుంచి వచ్చాడు ఆయన? వైసీపీ. అది వైసీపీ అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి ఫ్యాక్టరీలో నుంచి వచ్చాడు. ఆయన తయారు చేసే వ్యక్తులందరూ కూడా తల్లిని చెల్లిని అవమానించి అవన్నీ మర్చిపోయి అవహేళన చేసి రాష్ట్రం అంతా తిట్టించుకునేటువంటి ఫ్యాక్టరీలో నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి ఈరోజు ఒక ఏలు ఎత్తి నిండు సభలో ప్రశాంతమని చూపిస్తుంటే నాలుగేళ్ళు ప్రసన్న కుమార్ రెడ్డి నీ వైపు చూపుతున్నాయి అనేటువంటిది మర్చిపోవద్దు. జనరల్గా లేడీస్ జోలికి వెళ్ళేటప్పుడు ఆలోచించి వెళ్తారు. ఇంతకుముందు కూడా ఇట్టే బిహేవ్ చేసి చంద్రబాబు నాయుడిని చెట్టుకు కట్టేసి కొట్టాలి అని చెప్పని వెంటనే పోయి మళ్ళీ కాళ్ళు పట్టుకొని పొరపాటు అయిపోయింది అని చెప్పని వేరే వాళ్ళని ఒక సినిమా యాక్టర్ని తీసుకెళ్ళి రికమెండ్ చేయించుకున్నటువంటి సన్నివేశాలు ఇవన్నీ ఒక ప్రసన్న కుమారుడికే చెల్లడం. ఎలక్షన్స్కు ముందు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంతమ్మ గారు తెలుగుదేశంలోకి రాకముందు ఒక నెల ఒక ఒకటిన్నర నెల ముందు అనుకుంటాను బహుశా, పార్వతీ సమేత దంపతులు, పార్వతీ పరమేశ్వరులు అని పొగిడి అదే నోటితో ఈరోజు మళ్ళా తిడుతున్నావంటే నీకు అసలుకి జ్ఞానం ఉందా అని ప్రజలు ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఇలా తిరుగుబాట్లు తయారైనది. ఈరోజు లేడీస్ పిలిపిస్తే ఉద్యమానికి కోవూరులో ఒక రెండు మూడు వేల మంది ప్లకార్డులు పట్టుకొని చూస్తున్నారంటే రాష్ట్రం అంతా ఏ విధంగా మాట్లాడుతుందో అనేటువంటిది ప్రసన్న కుమార్ రెడ్డి అర్థం చేసుకోవాలి. ఒకసారి ప్రసన్న కుమార్ రెడ్డి సీనియారిటీ ఉంది, తొమ్మిది సంవత్సరాలు మేమే కోవూరుని ఏలేము, మా నాయన మూడు సంవత్సరాలు, నేను మూడు ఆరు సంవత్సరాలు అని చెప్పుకునేట్టే సరిపోదు. కనీసం ఆ మాట్లాడినటువంటి బయట్లు ఏవైతే ఉన్నాయో వాటిని ఒక్కసారి మీ మిస్సెస్ కాడ, నీ అప్పచెల్లెల కాడ, నీ తోబుట్టువుల కాడ ప్లే చేసి చూపించి బాగుందనంటే ఇంకా మాట్లాడాల్సిన అవసరమే లేదు. ఎవరు కూడా మాట్లాడరు. ఉంటారు, మీకే కాదు ఆవేశపరులు ఉండేది, కార్యకర్తలు అందరికీ ఉంటారు. ఏది ఎట్టయినా సరే నువ్వు చేసింది మాత్రం చాలా రాంగు, నీకు ఇది తగదు, నీకు మైండ్ పనిచేసినట్లేదు, దాన్ని సరిదిద్దుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు అందరిలో పలసపడిపోయినావు.
Back to school Vimal Junction uniforms Mela మా వద్ద అన్ని స్కూల్స్, కాలేజీల uniforms best quality cloth and readymades ten percent discount తో మిల్లు ధరలకే లభించును. ఏ స్కూల్ యూనిఫామ్ అయినా, ఏ కాలేజ్ యూనిఫామ్ అయినా ఆ స్కూల్, కాలేజ్ యూనిఫామ్ లభించే ఏకైక షోరూమ్ విమల్ జంక్షన్. ప్రతి పదిహేను వందల రూపాయల కొనుగోలుపై వాటర్ బాటిల్ ఉచితం. nellore జిల్లాలో యూనిఫామ్స్ అంటే విమల్ జంక్షన్, విమల్ జంక్షన్ అంటే యూనిఫామ్స్. విమల్ జంక్షన్, కాపు వీధి, nellore.